ఒకళ్ళ ఇంటికి వెళ్తాడు. వెళ్ళడంతో రాజ్ ఇక్కడ ఉంటున్నాడా అనుకుని నేరుగా వెళ్ళి కాలింగ్ బెల్ కొడుతుంది. కాలింగ్ బెల్ కొట్టేసరికి రుద్రాని సారీ యామిని కాస్త తలుపు తీస్తుంది. తలుపు తీయడంతో ఎవరు మీరు, ఇక్కడికి ఎవరి మీద ఎవరి పని మీద వచ్చారు అనగానే ఇప్పుడు లోపలికి వెళ్ళాడే ఆ పర్సన్ కావాలి అనగానే ఎవరు, మా భావన అని చెప్పాను కానీ నీ బావ ఎవరు, వెళ్ళినవాడు రాజు కదా అని చెప్పనేసరికి రాజు ఏంటి రాజు, తన పేరు రామ్ అని చెప్పాను కానీ ఓహో రామ్గా నీ దగ్గర ఉంటున్నాడా, అసలు మా రాజు నీ దగ్గర ఉండడం ఏంటి, మా రాజుని పిలు అని చెప్పనేసరికి రాజు కాదు రామ్ అని చెప్పాను కానీ నువ్వేదో దాస్తున్నావు, సరే నీ గురించి నాకెందుకులే కానీ నేనేమి రాజుకి గతం గుర్తు చేసి తీసుకువెళ్ళే మనిషిని కాదు. మా రాజు కావ్యతో మాట్లాడినా కానీ ఇంటికి రావట్లేదంటే వాడు గతాన్ని మర్చిపోయాడని నేను అర్థం చేసుకున్నాను. వాడి మాటల బట్టే నాకు అర్థమైంది అప్పుడే రాజు కాదు రామ్గా నువ్వు మార్చావని. ఏంటి విషయం అని చెప్పాను కానీ సరే ఓపెన్గా మాట్లాడుకుందాం, ఇక్కడ కాదు బయటికి వెళ్ళి మాట్లాడుకుందామని ఇద్దరు బయటికి వెళ్ళి మాట్లాడుకుంటారు. సరే అయితే నాకు కావాల్సింది రాజు ఇంటికి రాకుండా ఉండడం కోసం. రాజుతో నువ్వు ఏదైనా చేసుకో, రాజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇంటికి రాకూడదు. కానీ నువ్వు దాన్ని కోసం అడ్డుకోవాల్సింది కావ్యని. కావ్యను లేపేస్తేనే కానీ నీకు రాజు దక్కడు అని చెప్పనేసరికి అలాగనే ఒక్కసారి ట్రై చేశాను, అలా ట్రై చేస్తేనే రాజుగా గతాన్ని మర్చిపోయాడు, ఇది కూడా నా కోసమే అని చెప్పి రామ్గా మార్చుకుని నా ఇంటికి తీసుకొచ్చాను. కానీ గతం గురించి ఎదురు చూస్తున్నాడు. పైగా వాళ్ళ అమ్మగారు కావ్య ఇద్దరు కూడా రాజుని చూసేశారు అనగానే వాళ్ళు ఏం చేయలేరు, ఎందుకంటే నువ్వు ఆడిన కట్టు కదా, రాజుకి గతం గుర్తు చేసే ప్రయత్నం చేస్తే వాడు చనిపోతాడు అని చెప్పిన ఒకే ఒక్క మాటకు కావ్య ఇటు అపర్ణ ఇద్దరు కూడా, అదే అపర్ణ అంటే మా వదినలే, ఇద్దరు కూడా కట్టుబడి ఉంటారు. సో నువ్వు కావ్యను లేపేయడానికి ప్రయత్నించు అని చెప్పనేసరికి సరే ఏం చెయ్యాలి అనగానే వాళ్ళు వీళ్ళు నమ్ముకోవడం కాదు, ఏకంగా నువ్వే ఏదైనా ప్లాన్ చేసేసేయి, నీ చేతులతో కావ్యను మట్టు పెడితే అది నీకు కూడా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది కదా అని చెప్పనేసరికి thanks aunty అనగానే నేను ఎప్పుడూ నీకు ఇలాగే సలహాలు ఇస్తాను, కావ్య ఇంటి నుంచి బయలుదేరినప్పుడు నీకు ఫోన్ చేసి చెప్తాను అని చెప్పి అక్కడి నుంచి రుద్రాని కాస్త వెళ్ళిపోతుంది. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా యామిని అయితే కావ్య అడ్డు తొలగించుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అనుకుంటూ ఉండగానే ఆ రోజు రాజ్ రామ్ అయితే యామిని కంటే అంటే యామిని ముందు వెళ్ళిపోతుంది, కావ్య ఏ ప్లేస్ ఏ పక్క నుంచి వస్తుందా ఏంటా అని చూద్దామని వెళ్ళిపోయేసరికి ఇంకా కావ్య ఇంటి దగ్గర నుంచి బయలుదేరడంతోనే యామినికి ఫోన్ చేస్తుంది. అక్కడ అకస్మాత్తుగా ఏం జరుగుతుందంటే రాజు కూడా యామ కావ్యను కలవడానికి వెళ్తాడు.
కావ్యను కలవడానికి వెళ్ళేసరికి ఇంకా యామిని ఎదురు చూస్తూ ఉంటుంది. అదేంటి యామిని ఎక్కడ ఉంది అని చెప్పి అనుకుంటూ ఉండగానే కావ్య కాస్త కారులో రావడం చూస్తుంది యామిని. రావడం రావడంతో యామిని అయితే కొంచెం కావ్య కారుకి అడ్డుగా రాళ్ళు పెట్టేసరికి కావ్య కాస్త కారులోంచి దిగడంతో యామిని వెళ్ళి కావ్యకు యాక్సిడెంట్ చేస్తుంది. అది కాస్త రాజు దూరంగా ఉండి చూస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. యామిని కావ్య కళావతి గారిని చంపాలని చూస్తుందా, అసలు యామిని ఇలా ఎందుకు చేస్తుంది అనుకుంటూనే రాజు దగ్గరికి వచ్చేలోపే యామిని వెళ్ళిపోతుంది. ఇంకా రాజు గబగబా వెళ్ళి కావ్యను కాస్త హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళేసరికి ఏంటి రాజ్ ఏం జరిగింది అని చెప్పనగానే కా కళావతి గారికి అనగానే కావ్యకి ఏం జరిగింది, కావ్య నువ్వు ఎక్కడికైనా వెళ్తుంటే యాక్సిడెంట్ ఏదైనా అయ్యిందా, నీకు బాగానే ఉంది కదా, కావ్యకు మాత్రమే యాక్సిడెంట్ అయిందా అని చెప్పి గబగబా లోపలికి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళేసరికి అదేంటి కావ్య అంటున్నారు, నన్ను రాజ్ అంటున్నారు అనుకుంటూ ఉండగానే ఇంక ఈలోపు సుభాషు వాళ్ళ ఫ్రెండ్ ఒకరు హాస్పిటల్కి వస్తారు. వచ్చేసరికి ఏంటి రాజ్ ఇక్కడున్నావు, ఎవరికైనా హెల్త్ బాగోలేదా ఏంటి అని చెప్పనేసరికి ఈ లోపు నర్స్ కాస్త వచ్చి సార్ మీ వైఫ్కి గాయాలు బాగా అయ్యాయి, ముందు ఈ మెడిసిన్స్ తీసుకురండి అనగానే ఏమైంది రాజ్, కావ్యకి ఏం జరిగింది, కావ్య బాగానే ఉంది కదా, ఇద్దరికి ఏమన్నా యాక్సిడెంట్ అయిందా, నీకేమీ దెబ్బలేమీ లేవు, మరి కావ్యకు మాత్రమే యాక్సిడెంట్ అయిందా అంటూ మాట్లాడేసరికి అంకుల్ ఆ కావ్య అనే ఆవిడ అని చెప్పాను కానీ అదేంటి రాజ్ కావ్య అనే ఆవిడ అంటావేంటి, కావ్య నీ భార్య కదా, నువ్వు దుగ్గిరాలేంటి వారసుడు కదా, మీ నాన్న పేరు సుభాషు, మీ అమ్మ పేరు అపర్ణ, ఏ రాజ్ మర్చిపోయావా ఏంటి, నేను మీ నాన్న ఫ్రెండ్ రా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే ఆ రోజు నాతో కలిసిన మాట్లాడిన ఆవిడ అపర్ణనా, ఆవిడ మా అమ్మనా అని చెప్పి అనుకుంటాడు ఇంకా రాజైతే. అనుకున్న తర్వాత నేరుగా వెళ్ళి టాబ్లెట్లు తీసుకొచ్చి నర్సుకిచ్చి జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి నేరుగా ఇంటికి వెళ్తాడు. ఇంకా యామిని తెగ సంతోషపడిపోతూ ఉంటుంది. కావ్య ఈ రోజుతో ఫినిష్ అయిపోయింది అనుకుంటూ ఇంటి దగ్గర సంతోషంగా ఉండేసరికి రాజు వెళ్ళడం వెళ్ళడంతో కా యామిని చెంప చెల్లు మనిపిస్తాడు. ఒక్కసారిగా యామిని షాక్ అవుతుంది. బావా నేనేం తప్పు చేశానని నన్ను కొడుతున్నావు అనగానే నేను నువ్వు కా కళావతికి యాక్సిడెంట్ చేయడం, నా భార్య కళావతికి యాక్సిడెంట్ చేయడం నా కల్లారా చూశాను అని చెప్పనేసరికి రాజ్ నీకు గతం గుర్తొచ్చేసిందా అని చెప్పాను కానీ నాకు గతం గుర్తు రాలేదు, ఆవిడ నాకు ఏదో అవుతుంది అన్న విధి మాత్రం తెలుసు, కానీ ఆవిడే నా భార్య అన్న విషయం ఆవిడికి నువ్వు యాక్సిడెంట్ చేయించడం వల్ల నేను హాస్పిటల్కి తీసుకువెళ్ళడం వల్ల తెలిసింది. నిన్ను మాత్రం వదిలిపెట్టను యామని, అస్సలు వదిలిపెట్టను, నా భార్యకేమైనా కావాలి అప్పుడు నీ పని చెప్తానంటూ రాజ్ కాస్త గబగబా ఇంటికి వెళ్ళిపోతాడు. దుగ్గిరాల ఇంటికి వెళ్ళిపోయేసరికి మమ్మీ మమ్మీ అంటూ గట్టి గట్టిగా పిలిచేసరికి ఇంకా రుద్రాని చూసి షాక్ అయిపోతుంది. రాజ్ నాన్న రాజ్ నీకేం కాలేదు కదా, ఏమైంది రాజ్, నీ గతం గుర్తొచ్చేసిందా అనగానే గతం గుర్తు రావడం ఏంటి అపర్ణ అనగానే ఇన్ని రోజులు రాజ్ గతం మర్చిపోయాడండి, నేను రాజుని చూశాను నాన్న గతం గుర్తొచ్చిందా అనగానే అమ్మ నాకైతే గతం గుర్తు రాలేదు, కానీ ఆ యామిని మాత్రం కళావతికి యాక్సిడెంట్ చేసింది, కళావతి హాస్పిటల్లో ఉంది, రండి వెళ్దామని చెప్పాను. కానీ ఇంకా రాజు అందరూ కూడా వెళ్ళిపోతారు. రాజ్కి గతం గుర్తురాదు కానీ అక్కడ సుభాష్ ఫ్రెండ్ చెప్పడం వల్లే కొద్ది కొద్దిగా అన్నీ తెలుస్తాయి. ఇంక ఇక్కడికి వచ్చి అందరినీ చూసిన తర్వాత రాజు కావ్యను అలా చూస్తూ ఉండేసరికి ఇంకా కావ్య అలా చివరిసారిగా కావ్యరాజులిద్దరూ సంతోషంగా ఉన్న జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చి సడన్గా రాజ్ కళ్ళు తిరిగి పడిపోతాడు. పడిపోయేసరికి నాన్న రాజ్ అంటూ అపర్ణ సుభాష్ అందరూ కూడా ఇంకా రాజును మళ్ళీ అదే హాస్పిటల్లో అడ్మిట్ చేసేసరికి ఇంకా రాజ్కి గతం మొత్తం గుర్తొచ్చేస్తుంది. గుర్తొచ్చేసి గబగబా కావ్య దగ్గరికి వచ్చేస్తాడు. కళావతి కళావతి నీకేం కాలేదు కదా అని చెప్పి కావ్యను పట్టుకునేసరికి నాకేం కాలేదండి, మీకు గతం గుర్తొచ్చేసిందా అని చెప్పాను కానీ గుర్తొచ్చేసింది కళావతి, యామిని నీకు యాక్సిడెంట్ చేయించడం నేను నా కళ్ళారా చూశాను, నేనే నిన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళాను, యామిని నిన్ను నీకు యాక్సిడెంట్ చేయడం మంచిదైంది, నాకు గతం గుర్తొచ్చింది, నా తల్లిదండ్రులు ఎవరో అన్న విషయం కూడా నాకు తెలిసింది, మమ్మీ డాడీ అని చెప్పి అనేసరికి ఇన్ని రోజులు ఏమైపోయావు నాన్న అని చెప్పాను కానీ ఒక మాయలేడి చేతిలో చిక్కుకున్నాను అని చెప్పి ఇంకా రాజైతే అంటాడు. కావ్య చాలా సంతోషపడిపోతుంది. అప్పు అని చెప్పాను కానీ చెప్పు బావా అని చెప్పనేసరికి మీ అక్కకు యాక్సిడెంట్ చేయించినందుకు గాను, నన్ను ఇన్ని రోజులు తనింట్లోనే కిడ్నాప్ చేసి ఉంచినందుకు గాను యామినిని నువ్వు అరెస్ట్ చేయాలి, యామిని మీద కంప్లైంట్ రాసిస్తాను అని చెప్పనేసరికి సరే బావా ఇప్పుడే యామినిని అరెస్ట్ చేసి తీసుకువస్తాను అని చెప్పి ఇంకా అప్పు వెళ్ళబోయేసరికి కావ్య వద్దు అంటుంది. నీ మంచితనం వల్లేనే ఇలా జరిగింది, మళ్ళీ ఆ యామిని నీ జీవితంలోకి రాదని ఎలా అనుకుంటావు, నువ్వు వెళ్ళప్పు, ఎట్టి పరిస్థితుల్లో ఆ యామిని బయట ఉండకూడదు అని చెప్పి అపర్ణ చెప్పేసరికి ఇంకా అప్పు కాస్త నేరుగా యామిని వాళ్ళ ఇంటికి వెళ్తుంది. వెళ్ళేసరికి యామిని అని చెప్పాను కానీ ఎవరు మేడం ఎందుకు వచ్చారు అని చెప్పాను కానీ నిన్ను అరెస్ట్ చేయడానికి వచ్చాను, కావ్యనే కావ్యనే కావ్య మీద యాక్సిడెంట్ చే కావ్య మీద కావ్యకు యాక్సిడెంట్ చేయించినందుకు గాను, అలాగే ఇన్ని రోజులు రాజుని బందీగా ఉంచి కిడ్నాప్ చేసి తన కుటుంబ సభ్యులకు అప్పగించినందుకు గాను నిన్ను అరెస్టు చేస్తున్నాననేసరికి అది కాదమ్మా రాజు గతం మర్చిపోయాడు అనగాని రా మా బావ గతం మర్చిపోవచ్చు కానీ మీకైతే తెలుసు కదా మా బావ వాళ్ళ ఇల్లు ఎక్కడా ఏంటి అని, మరి మీరెందుకు మా బావను అప్పచెప్పలేదు అంటే మాయ చేసి మభ్యపెట్టి యామినికిచ్చి పెళ్లి చేద్దామనుకున్నారా, యామిని గతంలో ప్రేమించుండొచ్చు, కానీ మా బావ ఎప్పుడూ యామినిని అసహించుకున్నాడు కదా. అలాంటి వాడితో తాళి కట్టించుకుని మీ అమ్మాయి ఏం సుఖపడుతుంది? రేపు గతం గుర్తొస్తే మాత్రం మా బావ యామినిని ఎందుకు ఏలుకుంటాడనుకున్నారు? అయినా నీకు చెప్పగూడే గతి, మా అక్కనే చంపాలని చూస్తే వదిలిపెడతానా అంటూ ఇంకా యామినికి బేడీలు వేసి అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతుంది అప్పు. అయితే చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.